Kadapa జిల్లా Badvel లోని గోల్డ్ షాప్లో దొంగతనం జరిగినటువంటి కేసును పోలీసులు ఛేదించారు. ఒరిస్సాకు చెందిన దాస్ శ్రీరామ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి 8,60,000 రూపాయల విలువ చేసే బంగారు, వెండి ఆభరణాలను కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ తెలియజేశారు. దాస్ శ్రీరామ్తో పాటు అతని స్నేహితుడు వినోద్ కూడా ఈ దొంగతనం కేసులో ఒరిస్సా రాష్ట్రంలో జైలుకు వెళ్లి ఉన్నారని అన్నారు. ఈ కేసును సీసీ కెమెరాలు, క్లూస్ టీం వారు ఇచ్చినటువంటి ఫింగర్ ప్రింట్స్ ఆధారంగా ఛేదించడమైందని తెలియజేశారు.
లింగప్ప సిఐ గారు, ఎస్ఐ వాళ్ళ స్టాఫ్ తోటి వెహికల్ చెకింగ్ చేస్తుంటే కనుక ఈ ముద్దాయి దాస్ శ్రీరామ అతను ఇతను వచ్చేసి ఒరిస్సా గంజాం జిల్లా, ఒరిస్సా రాష్ట్రము. ఇతను ఆటోలో వస్తుంటే కనుక ఆల్రెడీ మనకు ఉన్నటువంటి ఫోటో ఆధారంగా అతను నిలబెట్టి తనిఖీ చేసుకుంటే అతని దగ్గర నుంచి సుమారుగా 72 గ్రాముల బంగారు మరియు 5.5 కేజీల వెండి రికవర్ చేసుకోవడం అనేది. విచారణలో తెలియడం ఏమంటే కనుక ఈ బంగారు ఏదైతే ఉందో, వెండి అయితే ఉందో మనకు 98 జబీవుల్లా గోల్డ్ షాప్లో నుంచి తీసుకోపోయినటువంటిదిగా అతను ఒప్పుకోవడం జరిగింది. దీంతో ఇతని పాటు ఇతని స్నేహితుడు కూడా ఇంకా గంజాం అంటే ఒరిస్సా జిల్లాలో అతను దావుల వినోద్ అన్నటువంటి అతను, తర్వాత ఇంకా పోతురాజు, ఇంకా వాళ్ళు నలుగురు కలిసి చేయడం జరిగింది. మిగతా వాళ్ళు మనకు దొరకలేదు. నెల్లూరు రోడ్లో లింగప్ప.